Prakasam జిల్లా వైసీపీ కార్యాలయంలో రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు కుప్పం ప్రసాద్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు డెబ్బై రెండవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు ముఖ్య అతిథిగా పాల్గొని అమరజీవికి ఘన నివాళులు అర్పించారు. తెలుగు మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరుడైన అమరజీవి జీవితం ప్రతి ఒక్కరికి నిదర్శనమని రవిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షులు కటారి శంకర్, ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి దామరాజు క్రాంతికుమార్, కనకారావు, రొండా అంజిరెడ్డి, పేరకం సుబ్బారావు, నాగాంజనేయులు, విజయలక్ష్మి, రమణారెడ్డి, కరుణాకర్తో పాటు పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఈరోజు అమరులు పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మా పార్టీ కార్యాలయంలో జరుపుకునే కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఆ మహనీయుని త్యాగాన్ని ఈ తెలుగు జాతి మరవదని, ఆంధ్ర రాష్ట్ర అవతరణకి ఆయన కృషిని ఎల్లవేళలా ఈ తెలుగు జాతి ఉన్నంతకాలం ఆయన్ని గుర్తుంచుకుంటారని చిరస్మరణీయుని గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు.
ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డెబ్బై రెండవ వర్ధంతి కార్యక్రమం అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది ఎంతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం ఒకటి గుర్తు చేసుకోవాలి. ఈ ప్రపంచంలో యాభై ఎనిమిది రోజులు ఒక ఆశయం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోయారంటే అది ఏకైక నాయకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి గుర్తుగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. గత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ విడిపోయింది, ఆంధ్ర అట్లా అలాగే ఉంది కాబట్టి నవంబర్ ఒకటో తేదీనే అమరజీవి పొట్టి శ్రీరాములు వారి గుర్తుగా చెయ్యాలని మేము చెప్పినా వినకుండా జూన్ రెండవ తేదీ చేయటం జరిగింది ఆ రోజు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా వారికి అర్జీ ఇవ్వటం జరిగింది. అయ్యా, అమరజీవి పొట్టి శ్రీరాములు గుర్తుగా ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు జూన్ రెండో తేదీ చేస్తున్నాడు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మర్చిపోయే విధంగా మీరు నవంబర్ ఒకటి చేయాలని మేము పాదయాత్రలో ఊరూరిన ఆర్యవైశ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఆ రోజు వారు ముఖ్యమంత్రిని అయిన వెంటనే నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ నవంబర్ ఒకటి చేయటమే కాకుండా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతులు వర్ధంతులు కూడా అధికారికంగా చేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా జీవో తేవటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ మనమంతా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అసెంబ్లీలో ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటాం, కొంజేటి రోసయ్య గారు చంద్రబాబు నాయుడిని బూతులు తిడతా ఉంటాడు, నువ్వు దుర్మార్గుడివి, దుష్టుడివి. రోసయ్య గారు చంద్రబాబు నాయుడిని తిట్టినట్టు ఎవరు తిట్టరు. కానీ అదంతా మనసులో పెట్టుకొని ఆర్యవైశ్యుల మీద విషం కక్కే ఆలోచనలో ఎప్పుడు ఉంటాడు. ఆ రోజు చింతామణి నాటకం వల్ల ఇబ్బందిగా ఉంది, ఆర్యవైశ్యుల్ని ఒక చెడుగా, చెడు సాంప్రదాయం ఉన్నటువంటి వ్యక్తులుగా చింతామణి నాటకంలో చూపిస్తున్నారు, వేశ్య గృహాలకు ఆర్యవైశ్యులు వెళ్ళే విధంగా అని చంద్రబాబు నాయుడు చుట్టూ ఇరవై ఏళ్ళు వైశ్యాస్ తిరిగారు. కానీ ఏ రోజు కూడా ఇన్న పాపాన బోల. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చింతామణి నాటకాన్ని వారు ఆపే విధంగా జీవో ఇవ్వటం జరిగింది. అంతేకాదు, టీటీడీ బోర్డులో ప్రతి సంవత్సరం కూడా ఆర్యవైశ్యులకి మనందరికీ తెలుసు, చిప్పగిరి ప్రసాద్ అని, మారుతి ప్రసాద్ అని, మన ఒంగోలులో కూడా సిద్ధా సుధీర్కి ప్రతి తరం కూడా ఆర్యవైశ్యులకి టీటీడీ బోర్డులో నెంబర్ ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆర్యవైశ్యులు అనే మొత్తాన్ని ఒక్కరికి కూడా టీటీడీ బోర్డులో ఒక నెంబర్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం ఈ రాష్ట్రంలో ఒక్క వైశ్య కార్పొరేషన్ చైర్మన్ వైశ్యులకి ఇవ్వాలి తప్పక, ఇవ్వాలి అది తప్పగా ఇంకొక కార్పొరేషన్ ఇచ్చిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు లేదు. అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ఆర్యవైశ్యుల్ని ఎలక్షన్లకు ముందు కడప కపట నాటకాలు ఆడి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉంటాడు తప్పక ఎప్పుడూ కూడా ఆర్యవైశ్యులకి మేలు చేసిన పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యాపారాలు ఎంతో బాగా ఉన్నాయి. ఈ పథకాలు అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఏ పథకం ఇచ్చినా అది ఇప్పుడు ఒక అమ్మకి పదిహేను వేలు పెడితే వాళ్ళు వెళ్ళి నేరుగా చిల్లర కొట్లో, బంగారు కొట్లలో, బట్టల కొట్లలో ఆ డబ్బులు ఈ రాష్ట్రంలోనే తిరిగే వ్యాపారాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవాళ రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో వ్యాపారాలన్నీ నాశనమైన పరిస్థితి. కేవలం చంద్రబాబు నాయుడు తన తాపేదారులు నలుగురికే ఈ వేల కోట్లు దోచిపెట్టే పరిస్థితి. ఇవన్నీ కూడా ఆర్యవైశ్యులు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, ఆర్యవైశ్యులకి అది ఇది అని. ఏ ఒక్కటి కూడా ఇవాళ చేయలే. మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో, ఒక్క కార్పొరేషన్ చైర్మన్ కూడా ఆర్యవైశ్యులకి ఇవ్వకుండా, టీటీడీ బోర్డులో ఒక నెంబర్ ఇవ్వకుండా ఇన్ని చేస్తా ఉంటే ఆ రోజు ఓట్లుగా ఆర్యవైశ్యులు వాడుకున్నారు. రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ఆర్యవైశ్యులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలియపరుస్తున్నాను.
ఆంధ్ర ప్రజలకు ఆంధ్రదేశ ప్రత్యేక రాష్ట్రం కావాలని, అది భాషా ప్రయుక్త రాష్ట్రంగా మరి కావాలనే ఉద్దేశంతో యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి మరి అతను ప్రాణాలు సైతం మన అర్పించి మన ప్రజల కోసం ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. మరి అటువంటి మహనీయుని యొక్క మరి వర్ధంతి డెబ్బై రెండవ వర్ధంతి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో మరి జరుపుకొని అతనికి నివాళులు అర్పించడం ఆనందదాయకం. మరి అహింస, సత్యం, అదేవిధంగా హరిజనోద్ధరణ ఇటువంటి అంశాల మీద అతను జీవితాంతం ఎన్నో ఉద్యమాలు చేసి మరి అతను చేసినటువంటి మహనీయుడి యొక్క అని అతని ఆశయాలను ఆదర్శంగా మనందరం తీసుకోవాలని తెలియజేస్తాం.